ఒక హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నావు?
సాంబార్ చేస్తున్నా.
సాంబారా? అదేంటిది? బెండకాయ ఫ్రై, సాంబార్. చేపూరు లక్ష్మమ్మ, వీళ్ళ సూర్యాపేట ఫ్రెండ్స్. వీళ్ళ వంటలు చేస్తుంది శుభకార్యాలకు. మీరు ఎవరన్నా ఎక్కని కాంటాక్ట్ అయ్యి వంటలు చేయించుకోవాలంటే నేను నెంబర్ పెడతా, అందరు ఫోన్ చేయండి, పిలిపించుకొని చేయండి. వెజిటేబుల్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా సూపర్గా చేస్తుంది. శుభకార్యాన్ని బట్టి డబ్బులు తీసుకుంటుంది. మీరు ఎవరన్నా చేయించుకోదలుచుకుంటే అక్కని కాంటాక్ట్ కండి, నెంబర్ ఇస్తున్నా, దీంట్లో నెంబర్ మెన్షన్ చేస్తా. Double nine five nine one two five zero one nine ఈ నెంబర్కి కాల్ చేయండి, వంటలు చేయించుకోండి. ఓకేనా? ఓ చూడండి సాంబార్, ఇదేమో బెండకాయ ఫ్రై. ఓ కూర పేరమ్మా వెంకటమ్మనా? నువ్వు కూడా లక్ష్మక్క ఎమ్మటే పోతావా వంటలకు? Okay okay. ఇగో లక్ష్మక్క వాళ్ళ టీం, ఈమె కూడా లక్ష్మక్క ఎమ్మటే వస్తుందంట. మంచిగా చేయించుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా చాలా బాగా చేస్తుంది వంటలు. ఇగో ఈ అల్వేల కూడా వీళ్ళ టీమే. ఓ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ముగ్గురు టీం. ఇదేంటిది? స్వీట్ పాయసం.
ఇందాక సకల సకల పప్పు కొంచెం పెట్టిన.
ఇదేంటిది?
ఇది కుర్మా
ఆలుగడ్డ కుర్మా. ఇదేంటిది?
ఫ్రై,
బెండకాయ ఫ్రై,
అది పప్పు దోసకాయ
పప్పు, దోసకాయ పప్పు. ఇది సాంబార్.
దోస పాపడ.
ఇగో దోశ, బజ్జీలు బజ్జీలు మిర్చి, నాకు ఇష్టమైన బజ్జీలు. ఇంకా ఇది వైట్ అన్నం. ఓకే ఫ్రెండ్స్, చూసిరుగా వంటలు చాలా బాగున్నాయి. మీరు కూడా పిలిపించి చేయించుకోండి లక్ష్మమ్మని. Bye friends.